ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, భగవద్గీత కనిపిస్తుంది కదా. ఈ హాలిడేస్లో మన పిల్లలకి మనము గీతాపదేశం చేస్తే చాలా బాగుంటుందని నేనైతే నిర్ణయించుకున్నానండి. మీరు కూడా మీ పిల్లలకి మంచి చెడు జ్ఞానం కలిగే ఈ భగవద్గీత గురించి తప్పకుండా దీన్ని చదివితే మనకి లాభాలేంటో కూడా తప్పకుండా తెలియజేయాలని కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. తప్పకుండా లైక్ ఇస్తే ఇంకొంతమంది వీడియో చూస్తారు. చాలామంది హాలిడేస్లో టైం వేస్ట్ చేసుకుంటారండి. కాకపోతే ఇలా ఒక టైం వేస్ట్ అంటే వ్యర్థమైన పనులు కాకుండా ఇలా గీతోపదేశాన్ని మన పిల్లలకి అందిస్తే చాలా బాగుంటుంది అని నేనైతే అనుకుంటున్నానండి. నేనైతే స్టార్ట్ చేసేసాను. పిల్లలకి డైలీ ఒక 5 నుంచి 10 మినిట్స్, అలాగే 10 to 20 minutes daily ఒక 10 మినిట్స్ అయినా సరే, 20 మినిట్స్ అయినా సరే మనం పిల్లలతోని ఇలా భగవద్గీత గురించి చెప్పి దాంట్లో ఉన్న జ్ఞానాన్ని మన పిల్లలకు అందజేస్తే చాలా బాగుంటుంది అని నేనైతే అందరినీ కోరుకుంటున్నానండి పేరు పేరున. ఎవరైతే పిల్లలు చెప్పిన మాట వినరు, చదువులో ఉత్తీర్ణత, ఈ భగవద్గీత చెప్పి చూడండి, తప్పకుండా అన్నిట్లో విజయం అయితే సాధిస్తారండి. ఇది ఆత్మకి జ్ఞానాన్ని కల్పిస్తుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, మన భగవద్గీత గ్రంథాన్ని మన పిల్లలకి చెప్పాలి తప్పకుండా. ఈ భగవద్గీతలో సూత్రాలు ఉన్నాయి కదా, మంచి చెడు కర్మ ఫలితాలు, ఎటువంటి మన కర్మ ఫలితాలు ఎలా ఉంటే మన కర్మ ఫలితం అలా ఉంటుంది, అన్నిటి గురించి కూడా చెప్పండి, తెలియజేయండి అండి. పిల్లలకైతే మంచి చెడు తల్లిదండ్రుల ద్వారానే పిల్లలకి చెప్పాలని కోరుకుంటున్నానండి. మీ అందరినీ కూడా మన పిల్లల్ని మనమే తీర్చిదిద్దుకోవాలి. హాలిడేస్ వచ్చాయి కదా అని టీవీల ముందు కూర్చోబెట్టండి, తప్పులేదు. కాకపోతే ఒక 20 నిమిషాలన్నా 10 నిమిషాలన్నా ఇలా భగవద్గీత గురించి చెప్తే కూడా వాళ్ళకు కూడా జ్ఞానోపదేశం చేసినట్టు అవుతుందండి. అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్క తల్లిదండ్రులకి మన పిల్లలకి మనము భగవద్గీత గురించి చెప్పుకోవాలి తప్పకుండా. రోజు కూడా 10 నిమిషాలు 20 నిమిషాలైనా సరే చెప్పుకుంటే పిల్లలకి అంతో ఇంతో జ్ఞానం అయితే కలుగుతుందండి. భగవద్గీతలో ఏమి వాయబడింది? భగవద్గీతలో కృష్ణుడు శరీరాన్ని మాత్రమే చంపగలడని బోధిస్తాడు. ఆత్మ అపారమైనది. మరణం తరువాత ఆత్మ మరొక్క శరీరంలో పునర్జన్మం పొందుతుంది. లేదా నిజమైన బోధనలను పూర్తిగా గ్రహించిన వారికి అది విడుదల, మోక్షం లేదా విలుపప్తం మోక్షం సాధిస్తుంది. అంటే పునర్జన్మ చక్రం నుండి విముక్తి అన్నమాట.
భగవద్గీతలో 4 యోగాలు ఏవి? భక్తి, కర్మ, జ్ఞానం, రాజయోగాలు సాధకుడిని దైవంతో ఐక్యం చేస్తాయి. ఈ బోధనల ద్వారా భగవద్గీత మార్గాలను విశదీకరించబడే కాకుండా ఈ బాబా అభ్యాసాలను యొక్క సమగ్రం స్వభావాన్ని కూడా నొక్కి చెప్పుతుందన్నమాట. అంటే మనము మన పిల్లలకి నొక్కి చెప్పాలి. మంచి ఏదో చెడు ఏదో తల్లిదండ్రులు చెప్తేనే తెలుస్తుందండి, వాళ్ళకి తెలియదు కదా. అందుకే చెప్తున్నానండి, భగవద్గీత చదివించి వాళ్ళకు శ్లోకాలను చదివించి దాని అర్థము తాత్పర్యాన్ని మనం వివరిస్తే తప్పకుండా ఒక్కరోజు కాకుండా మరొక్క రోజైనా సరే వింటారని నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. గీత నిజమైన సందేశం ఏమిటి? భగవద్గీత యొక్క కాలాతీత సందేశం కేవలం ఒక చరిత్రక యుద్ధాన్ని మాత్రమే కాకుండా మంచి మరియు చెడుల మధ్య జరిగే విశ్వం సంఘర్షణ సూచిస్తుంది. జీవితం అనేది ఆత్మ మరియు పదార్థం, ఆత్మ మరియు శరీరం, జీవితం మరియు మరణం, జ్ఞానం మరియు అజ్ఞానం, ఆరోగ్యము మరియు వ్యాధి, మార్పు లేనిదంతా మరియు ఆత్మలిఖిత్వం, స్వయం నియంత్రం మరియు మధ్య జరిగే యుద్ధాలు శ్రేణిగా ఉంటుంది. అంటే మనం రోజువారీ జీవితంలో ఏవేవైతే మనము ఈ సంఘర్షణ చూస్తున్నామో అవన్నీ కూడా భగవద్గీతలో తప్పకుండా ఉన్నాయండి. అందుకే నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను, మంచి చెడు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏంటి ఏది మంచి ఏది చెడు మనం పిల్లలకి మనం చెప్తేనే తెలుస్తుందండి. ఇప్పటి నుంచే మనము చిన్న మొక్క నుంచే మనము పెద్ద వృక్షం అయ్యే వరకు మనం కాపాడుకోవాలి కదా మన పిల్లల్ని. అందుకే నేను భగవద్గీత ఇలా చెప్పుకుంటూ పిల్లలకి మార్గసూచకము, మన మార్గసూచకం ఎలా ఉండాలి అంటే, ముళ్ళులుంటాయి జాగ్రత్త, ముళ్ళులు ఎదురొస్తే ఏం చెయ్యాలి, దానికి నివారణ కూడా మనం ఈ భగవద్గీతలో తెలుసుకోవచ్చండి. భగవద్గీత ఒక గీతా ఉపదేశమే కాదండి, మన జీవిత రహస్యము సత్యము అన్నీ ఉన్నాయి ఈ భగవద్గీతలో. మంచి చెడు కాదండి, మనం ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, మన కర్మ ఫలితం ఎలా ఉంటుంది, ఏది చేస్తే అది రిటర్న్ వస్తుంది. అందుకే పిల్లలకి ఇప్పటి నుంచే కూడా చెడు చెయ్యొద్దు, చెడు వినొద్దు అని చెప్పుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఇలా శ్లోకాల ద్వారా చెప్పి దాని అర్థం కూడా చెప్తుంటే వాళ్ళకి ఒక జ్ఞానం అనేది కలుగుతుందండి. భగవద్గీత పఠనం జీవితం గురించి సత్యాన్ని మనకు పరిచయం చేస్తుంది మరియు మూడు నమ్మకాలు మరియు తప్పుడు నమ్మకాల నుండి విముక్తి పొందడంతో సహాయపడుతుందండి. భగవద్గీత నుండి పొందిన జ్ఞానము మన సందేహాలను దూరం చేస్తుంది మరియు మన విశ్వాసానికి పెంచుతుంది. మనం నటించే ముందు భాగం ఆలోచించి గీతా బోధనలు చెప్తున్నాయండి. అంటే జీవితంలో నటన అనేది చాలా మంది ఎంచుకున్నారు. ఈ నటించే జీవితం వద్దండి, మనము న్యాయధర్మంగా జీవితం అయితే గడపాలండి. ప్రతి ఒక్కరు కూడా పెద్దవాళ్ళు ఎలా ఉంటారో, తల్లిదండ్రులు ఎలా ఉంటారో పిల్లలకు కూడా అవే అలవాట్లు అవుతాయంట. అందుకే మనము ధర్మంగా ఉండి మన పిల్లల్ని కూడా ధర్మ మార్గంలో పెట్టాలనే ఈ భగవద్గీతని నేను ఎంచుకున్నానండి. ఈ హాలిడేస్లో ప్రతి ఒక్కరికి కూడా విన్నవించుకుంటున్నాను. ఆ పేరు పేరున ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా భగవద్గీత గురించి తెలుసుకోవాలి. దాంట్లో ఉన్న సూత్రాలని మన పిల్లలకి చెప్పుకోవాలండి. మంచి చెడు ఆలోచనలు పిల్లలు చిన్నగున్నప్పటి నుంచే, మొక్కగా ఉన్నప్పుడే వృక్షం అయ్యేలోపు మనము వాళ్ళని తీర్చిదిద్దాలండి అనేదే నా ఉద్దేశం అండి. ఈ భగవద్గీత చదువుకుంటుంటే వాళ్ళకే జ్ఞానం కలిగి మంచేదో చెడేదో తెలిసిపోతుంది. మంచి మార్గంలో వెళ్తారండి. చెడు చెయ్యరు, చెడు వినరు, అలాగే
కురుక్షేత్రే కురుక్షేత్రే సామవేదాయుయుత్సవః మమకం పాండవశ్చైవ కిమకుర్వత సంజయ.
ఎవరిని కూడా బాధించరు. ఆ బాధిస్తే కూడా మన కర్మ ఫలితం రివర్స్ వస్తుంది మనకే. ఏది చేస్తే అది వస్తుందండి. మన పనేంటి, మన ధర్మం ఏంటి? ధర్మంగా ఉండడము, కర్మ ఫలితం అంటే మనము ఏ కర్మ మనము చేసే పనే మన కర్మ ఫలితాన్ని మనము ఎంచుకున్నట్టు అవుతుందండి. మనం చేసే పనిలోనే మన కర్మ ఉంటుందని పిల్లలకి బోధించాలి చిన్నప్పటి నుంచి. అందుకనే నేను ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మనిషి శత్రువులు ఏంటి? మన శత్రువులు కోపము, ద్వేషము, కామము, అసూయ, అహంకారము, ఇవన్నీ శత్రువులండి. మనని పక్కదారిలోకి తీసుకెళ్తాయని మన పిల్లలకి మనం చెప్పుకోవాలి. ఈ భగవద్గీత చదివిపించుకుంటే మన పిల్లలు తప్పకుండా మంచి మార్గంలోనైతే ఉంటారండి. దీంట్లో జ్ఞానం అనేది మన పిల్లలకి కొంచెమైనా మెరుగుపడుతుందని నేను అందరితో కూడా ఇది షేర్ చేసుకుంటున్నానండి. నేనైతే స్టార్ట్ చేశానండి భగవద్గీత చదివించుకుంటూ పిల్లలకి మంచి మార్గం నేర్పించాలి. అలాగే మీతో కూడా షేర్ చేసుకోవాలనే నేను ఈ వీడియో పెడుతున్నానండి. పిల్లలకి చిన్నప్పటి నుంచే మంచి చెడు అలవాట్లు చేసుకుంటూ భగవద్గీతలో ఉన్న జ్ఞానాన్ని ఉపదేశించుకుంటే మనం కొంచెం వరకైనా మన పిల్లల్ని పక్కదారిలోకి పోనీయకుండా మంచి దారిలోకి తీసుకెళ్లాలనే ఆ ఉద్దేశంతోనే నేనైతే భగవద్గీత నేర్పించాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఎన్నో క్రైమ్స్ అవుతున్నాయి. టీనేజ్ పిల్లలైనా సరే ఎన్నో చేస్తున్నారండి. చాలా నేరాలు ఘోరాలు జరిగిపోతున్నాయి. మనము నోరుతో కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాము. అలాంటి ఈ సిచ్యువేషన్లో మనకి గీత అనే మంచి ఉపదేశం అండి పిల్లలకైతే. మరి మీరేమంటారు? మీ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నేనైతే పిల్లలకైతే నేను స్టార్ట్ చేసేసాను. ఈ హాలిడేస్లో ఇలా చేసి చూడండి, తప్పకుండా మంచి మార్గం.